హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే నేను గోబీ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. దీనికి నేను కాలీఫ్లవర్ రెండు తీసుకున్నాను. అంటే రెండు రకాల్లో చూపిస్తున్నాను. నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకునేది ఒకటి, ఇంకోటి ఏమో కొత్తిమీర పేస్ట్ పెట్టి కొత్తిమీరతో ఒకటి చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం దీన్ని క్లీన్ చేసేసుకుందాం. ఇవన్నీ ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ కట్ చేసేసి ఇది ఏ దేనికి దానికే కట్ చేస్తున్నాను, కలిపేయకుండానే ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్కే రెండు డివైడ్ చేస్తున్నాను కదా, అందుకు దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి రెండు కట్ చేసాను, ఇదొకటి ఇదొకటిని. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసి కడిగేద్దాం. ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది బయటికి. ఇలా సగం వేసాను, ఈ మిగతా సగంలోనే ఇవి వేసేస్తాను. కొద్దిగా సాల్ట్ వేసేస్తున్నాను. కాసేపు ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేద్దాం ఇలాగా. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. అని వంచేస్తున్నాను. ఇది నీళ్ళు ఈ గిన్నెలోకి అయితే వంచేసాను ఇలాగా. కాసేపు ఇది నీళ్ళు వాడిపోతాయి. మనం బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇందులో నేను ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. వరిపిండి వేసుకున్నానండి ఫస్ట్. తర్వాత మైదా మైదా వచ్చి ఒక టూ స్పూన్స్. నెక్స్ట్ వచ్చి కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్. నెక్స్ట్ కారం చిన్న స్పూన్ కదా, త్రీ స్పూన్స్ వేసాను. కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, చాలు. కొంచెం జాలు, ఎక్కువ అక్కర్లేదు. వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా కొంచెం వేస్తున్నాను, ఎక్కువ అక్కర్లేదు. ఫస్ట్ దీన్ని కలిపేద్దాం ఇలాగా. కొంచెం సాల్ట్ మర్చిపోయాను, సరిపోద్ది ఇది. అంటే మనకి ఇష్టం అయితే ఇందులో పెరుగు వేసుకోవచ్చును. మా ఇంట్లో పెరుగు వేస్తే తినరు కాబట్టి పిల్లలు, ఇది వాళ్ళ కోసం చేసేది, అందుకోసం వాటర్ వేసే కలుపుతున్నాను. ఇది ఓకే, ఇదిగోండి, ఇది వేసేస్తున్నాను కాలీఫ్లవర్. ఇది మొత్తం పట్టించేద్దాం దీనికి. మనం ఇలా కలిపితే బాగా పట్టుకుంటుందండి ఇది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే కాలీఫ్లవర్ మీద ఇవన్నీ వేసేసి పొడి పొడిగా కలుపుతారు. అలా అయితే సరిగ్గా పట్టుకోదు కాలీఫ్లవర్ ముక్కలకి. ఇలా కలిపితే బాగా పట్టుకుంటుంది. అంటే కాలీఫ్లవర్ మీద మొత్తం మసాలాలన్నీ వేసి కలిపితే సరిగ్గా పట్టుకోదు. నేను సరిగ్గా చెప్పలేదు కదా, అందుకని మళ్ళీ చెప్తున్నాను. ఇదిగో ఇప్పుడైతే ప్రతి ఇదిగోండి బాగా పట్టుకుంది కదా. ఇదిగో ఇలా మొత్తం పట్టుకునేలాగా మనం కలుపుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది కదా బ్యాటర్. ఇదిగోండి, ఏంటంటే వరిపిండి వేయడం వలన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది. ఓన్లీ వట్టి కార్న్ఫ్లోర్ వేసి కంటేనే. ఇందులోనే నేను కొంచెం పచ్చిమిర్చిని కరివేపాకు కూడా వేసేస్తాను, విడిగా వేపకుండానే ఇంకా డైరెక్ట్ అలాగా ఉంచేయచ్చు. పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసాను. తర్వాత ఇదిగో కరివేపాకు కూడా క కడిగేసి వేసాను. ఇది కూడా కలిపేద్దాం మళ్ళీని. దీన్ని కలిపేసి పక్కన పెట్టేసి కొత్తిమీర పేస్ట్ చేసేసి ఇంకో ఫ్లవర్ని కూడా కలిపేసుకుందాం. తర్వాత రెండు ఒకసారి వేపేయచ్చు. ఇలా కలిపేసుకుని వేపుకుంటే మంచి ఫ్లేవర్ పట్టుకుని కరివేపాకు ఈ పచ్చిమిర్చి అన్నీ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగో చూపించు. ఇదిగోండి ఇలా కలిపేసాను కదా. తర్వాత ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకోటి కూడా చూపించేస్తాను మీకు కొత్తిమీర పేస్ట్ అదిని. ఇదిగోండి కొత్తిమీర అయితే సగం కట్ట తీసుకున్నాను ఒక ఫ్లవర్కేనే. తర్వాత పచ్చిమిర్చి ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసాను. ఇదేమో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుని ఆల్రెడీ పెట్టుకున్నాను నేను, అందుకని ఇందులో నీ పచ్చిమిర్చి ఉంది కాబట్టి పచ్చిమిర్చి కొంచెం తగ్గించి వేసాను. ఇంకా మనం కారం వేయక్కర్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి కారమే సరిపోద్ది. ఈ పచ్చిమిర్చిని ఇది పేస్ట్ చేసేసుకోవచ్చును. దీన్ని కడిగేసి పేస్ట్ చేసేసుకోవచ్చు. చూపించు. దీన్ని కడిగేసి మనం పేస్ట్ చేసేసుకుందాం ఫస్ట్. దాంట్లోనే ఈ పేస్ట్ చేసుకునేటప్పుడే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసేస్తున్నాను. ఇది ఇంక విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, ఇది ఒకటే వేస్తున్నాను. దీంట్లోకి అయితే వెల్లుల్లి వేయట్లేదు. దీన్ని కడిగేసాను శుభ్రంగానే. దీన్ని మిక్సీ పట్టేసి తీసుకొచ్చేస్తాను. ఇదిగోండి పేస్ట్ చేసాను కదా. ఇందులో నేనైతే కొంచెం పెరిగేస్తున్నాను, ఎందుకంటే ఇది మా కోసం.
నెక్స్ట్ వరిపిండి ఒక త్రీ టీ స్పూన్స్, మైదా ఒక టూ స్పూన్స్, కార్న్ఫ్లోర్ సేమ్ ఇందాకట్లాగే యాస్టీజ్. ఇంకా దీంట్లో ఇవన్నీ కలిపేసుకుందాం. ఓకే, కొంచెం ఇందాక ఆఫ్ చేశాను కదా, కొంచెం కలిపేస్తున్నాను మళ్ళీని. వేసానండి అంతానే. ఇంక ఇందులో కారం అది ఏం వేయట్లేదు, కొద్దిగా మిరియాల పొడి మాత్రం వేస్తున్నాను. మర్చిపోయాను మిరియాల పొడి వేయటం. ఇదిగోండి ఇంతే. ఇది ఓన్లీ పచ్చిమిర్చి కారమే, ఇందులోని గరం మసాలా అది ఏం వేయట్లేదు. ఇది అయిపోయింది కదా, బ్యాటర్ కలిపేసాను కదా. ఇప్పుడు ఇవి వేసేస్తున్నాను కాలీఫ్లవర్. వాళ్ళందరూ ఇది బాగోకపోతే నా పని చెప్తానని చెప్తున్నారు. ఇదైతే మాత్రం టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. సరే ట్రై చేయండి ఇలాగా పెరుగు అది కలిపి, దానికంటే అయితే బాగుంటుంది ఇది, జనరల్గా మనం చేసుకునే దానికన్నా కూడానే. Gobi sixty five okay, gobi కొత్తిమీర సిక్స్టీ ఫైవ్ అని చెప్పుకోలేము ఇది. నేను అంతా కలిపేసాను కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేస్తాను. ఇదిగోండి అంతా కలిపేసాను, కరివేపాకు కూడా వేసాను. కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఇది ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వేసేద్దాం ఇవి కాలీఫ్లవర్ ముక్కలు. నూనె హీట్ ఎక్కింది, వేసేస్తున్నానండి ఇవి. అంటే మరీ ఎక్కువగా హీట్ ఎక్కలేదు, ఎందుకంటే మరీ ఎక్కువ అయిందంటే మీకు మాడిపోతాయి, లోపల ఉడకదు. ఇలాగన్నీ ఇది ఒకటి వేసాను కదా, ఈ కాసేపు కదపకుండా ఉంచేసాను. అలాగా వేగిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు కలపచ్చు, అలా ఉంచేసాను. అది తీసానండి, ఇంకొక వాయి వేసేస్తున్నాను, మీకు చూపించడానికి అవ్వలేదు, ఇంకొకటి వేసేస్తున్నాను. ఇదిగోండి ఇందాక తీసాను కదా, మీకు చూపించడం అవ్వలేదు, అందుకని ఇదిగో తీసేసినవి అయితే ఇవి. మళ్ళీ ఇంకో వాయి వేసాను కదా అవి. ఇవి బాగా వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి కొత్తిమీరతో కలిపి వేసేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి వేసాను ఇవి. లోపల ఇవి వేగిపోతాయి కదా, మొత్తం అయిపోయినాయి ఇవి. ఇదిగోండి వేగిపోతున్నాయి ఇవి. ఇవి కొంచెం తిరగేసాను. ఇవి అయిపోయిన తర్వాత తీసేయచ్చు. తీసాను ఇది. తీసి ఇంకొక వాయి వేసేసుకుందాం. లాస్ట్ని అయిపోయిన తర్వాత ఇంకా చూపిస్తాను. పైన కొత్తిమీర చల్లేసాను. దీనికి రెండు అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని అయితే ముక్క తినేటప్పుడు పచ్చిమిరపకాయతో కలిపి తింటే బాగుంటుందండి ఇది. ఇదిగోండి ఇది కొత్తిమీర కాలీఫ్లవర్ తోటి ఫ్రై, ఇది గోబీ సిక్స్టీ ఫైవ్, రెండు రెడీ అయిపోయినాయి. Thank you, thank you for watching.